Dharvi, Dharvi ఏం చేస్తున్నావు? ఒక్క నిమిషము చూడకుండా ఉండాలి, ఏదో కలర్ పని చేస్తావు కదా నువ్వు. హా? ఇవ్వు పౌడర్, ఇవ్వు ఇవ్వు. నో, చూడంతా బూచిలాగున్నావు, బూచి నువ్వు. నువ్వు పూసుకునేది కాక మళ్ళీ బొమ్మకు కూడా పూస్తున్నావా? హా? చూడు, అది సోపా పౌడర్ నానా? ఓయ్ చాలా, ఇంకా ఇంకొద్దా పౌడర్ వద్దా ఇంకా బొమ్మకి నీకు? హా చాలే, పక్కన పఫ్ పెట్టుకొని ఫింగర్స్తో పూసుకుంటున్నావా నువ్వు? రే ఏ దొంగోడా, ఛీ ఛీ, బూచిలాగున్నావు, దెబ్బలు పడతాయి నీకు. తీ తీ, ఎలా ఉన్నావు తెలుసా? ఎక్కడుండింది పౌడర్? ఎక్కడుండింది? ఎందుకు అట్లా చేసుకుంటున్నావు? చూడు బూచి, చాలా చాలా బాగా చేపిస్తా, బాగా చేపించావా పాపకి? అమ్మో అమ్మో, ఏంటది? పౌడర్. ఓకే పౌడర్ అలానే అప్లై చేస్తుందా మమ్మీ నీకు పౌడరు? మమ్మీకి వద్దులే అమ్మా. మమ్మీకి కూడా వెయ్యి. ఛీ, నోట్లోకి వెళ్తుంది. మీరు ఒక్క కొంచెం సేపు అన్న అన్న బజ్జో ఉన్నానులే, అన్న బజ్జో ఉన్నానులే. ఇప్పుడు అన్నకేస్తావా పౌడరు? ఎక్కడ పూస్తున్నావే పౌడర్ వాడికి? నువ్వు పడుకోవు అని పడుకోనివ్వవా? చూడు, ఏ షర్టుకి ఎంత.
లేపుతున్నావా? హెయిర్కి బుయ్యకమ్మా. పౌడర్ అయిపోయిందా? మొత్తం నీ ఫేస్కే ఉంది, ఇంకా దాంట్లో ఏముంటుంది? చాలు ఇంకా వద్దు. చూడు పాపం అన్న కూడా పూసేసావు. హెయిర్కి పొయ్యకో. అయిపోయిందా? అయిపోయిందా పౌడర్? అయిపోయిందా పౌడరు? అంత ఉందిగా చూయించు. అమ్మో అంతుంది లేదంటావా మళ్ళీ? నిజమా? అయ్యో ఏయ్ తీవే దార్వి చోళ పోద్ది. నిశాంత్ నానా చూడు చెల్లి నీకు పౌడర్ తంట. నిశాంత్ అన్నావంటే అన్నా చెప్పు, అన్నా అనాలి. పాపం నాన్న, అన్న నిద్రపోతూ ఉన్నాడు, లేపేశావు. ఆ పిల్ల ఫేస్ చూడు ఒకసారి ఏం చేసిందో. మమ్మీ మిల్క్ బాయిల్ చేద్దామని వెళ్ళింది, మొత్తం పూస్తునేసింది. చాలు నాన్న పాపము. నాన్న ఇంక లేనా అని మిల్క్ తాగేద్దు, టైం ఫైవ్ అయిపోయింది. అయ్యో నీకు గాంధీ తాత హెయిర్ వచ్చేసాయి వైట్గా. నిశాంత్ మమ్మీ నీకు అప్పుడు మేకప్ వేసి పంపించింది కదా, అలా వచ్చాయి. నువ్వు బూచిలాగే ఉన్నావులే. ఏ దొంగడా Dharvi, అదేం నవ్వురా? చూడు మళ్ళీ షర్ట్కి కూడా పూసేసింది. అయ్యో లేకన్నా నిషమ్మా. ఏ దెబ్బలు పడతాయి చిటి. అక్కడ డాలీకి కూడా పూసేసింది తెలుసా మొత్తం. డాలీ నేను తీసుకురాలే, నువ్వే వెళ్ళు తెచ్చుకోపో. పోతా మెల్లగా వెళ్ళాలి. వాటర్ తాగు. అరే ఇక్కడ మూత తుడుస్తారా పాప?
నిషి నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? పాపని తెచ్చుకున్నావా పాపని? ఎవరికి వాటరు? అమ్మా పాపకి వాటరా? One two three. The face తుడుస్తారా నీకు? చీ. ఏ వాడికి పుయ్యకి ఇంకా చాలు. ఏ రాక్షసి. ఏ దెబ్బలు పడితే నోట్లో పెట్టుకో. అమ్మ లౌడ్ స్పీకర్ రా బాబు. అంత ఇష్టమా Dharvi నీకు? Dharvi బొట్టు ఎక్కడ? బొట్టు బొట్టు అది అవసరం లేదులే, నోర్ము. నేను అడిగి అది లేదు, అది అక్కడ నీకు ఉంది ఆల్రెడీ. వద్దట, పడుకోవద్దట నువ్వు. అన్నని పడుకోబెట్టి. ఏ నో. ఛీ. హెయిర్కి పొయ్యకు, తప్పు.
ఏంది?
ఫేస్ ఫేస్ చూస్తుంది. ఏ హెయిర్కి నో, దెబ్బలు పడతాయి. నీషు హెయిర్ పోద్ది నాన్న, అలా వేసి.
ఫనీగా ఉంటావు బాబా.
చాలే ఇంకా చాలే, బెడ్ అంతా ఖరాబ్ చేస్తున్నావు. కమ్.
అమ్మా నా వద్దు.
రే అత్తుడా, చాలే, అయిపోయింది ఇంకా. నో నో, లేదు లేదు, అయిపోయింది. లేదు అయిపోయింది, ఇంకా లేదు, పౌడర్ లేదు.
వాటర్ పోస్తారు ఇక్కడ.
నో అమ్మ లేదు. అమ్మ ఎంత అమాయకురాల్లాగా వస్తావే. లే, నో నో నో, మమ్మీ దగ్గర లేదు, పో పో. తెచ్చుకున్నావా? తెచ్చుకున్నావా పౌడర్ని? నాకు రాపే. నా నా నో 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 నో, రావట్లేదు చూడు, అయిపోయింది నాన్న.
నువ్వే వేసుకో.
చూడు పట్టు, చూద్దాం పట్టు చూడు, రావట్లే, అయిపోయి అయిపోయి.
క్లోజ్ చేసేస్తాను.
నో అయిపోయింది నాన్న, రావట్లే, పౌడర్ అయిపోయింది, రావట్లే రావట్లేదమ్మా, అయిపోయింది, పౌడర్ దాంట్లో లేదు, అయిపోయి. దా మిల్క్ తాగుదాం దా ఇంకా. లే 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 లే.
అబ్బా, ఇదిగో కొంచెం వస్తుంది.